Hi friends, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు నేను ఒకటి చూపించబోతున్నాను. నేను ఇంట్లో శివలింగాన్ని ప్రిపేర్ చేశాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామని వీడియో తీశానండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మాత్రమే మీకు నెక్స్ట్ నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి ఇంకా మనము శివలింగాన్ని ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఒక గిన్నెలు, ఒక గ్లాస్ లాంటివి షేప్స్ ఇలాగా శివలింగం వచ్చే రూపంలో అలాంటి షేప్స్లో వాటర్ వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి గడ్డగట్టనిచ్చేసి ఇలా ప్రిపేర్ చేశాను శివలింగాన్ని. అయితే నాకైతే ప్లెజెంట్గా భలే అనిపించిందండి. మరి మీరు కూడా ఇలాగా ఎప్పుడైనా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేసి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి బా ఎంత బాగునిపిస్తుందో. పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టేసి పూలు కూడా పెట్టేశాను ఉట్టిగా ఎందుకని చెప్పేసి. ఇలా ఫెస్టివల్స్ టైంలో కూడా మనము ఎప్పుడైనా శివుడు ఫెస్టివల్స్ టైంలో సోమవారం ఇలా చేసుకొని పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది ప్లెజెంట్గా. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. కనీసం ఒక 100 లైక్స్ అయినా ఇవ్వండి. మరి ఇలాగే ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.